బీజేపీ చేపట్టిన ప్రజాహిత యాత్ర కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మండలం శాయంపేటలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాహిత యాత్రకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోందని, ఎక్కడికి వెళ్లినా మోడీకే ఓటిస్తామని చెప్తున్నారని, దేశవ్యాప్తంగా బీజేపీకి మూడు వందల యాభైకి పైగా ఎంపీ సీట్లు, అలాగే తెలంగాణలో పదిహేడుకు పదిహేడు ఎంపీ సీట్లు గెలుచుకుంటామనే నమ్మకం ఉందని అన్నారు.
ఫోర్త్ ఫిఫ్త్ నరేంద్ర మోడీ గారి యొక్క బహిరంగ సభ ఉన్నది కనుక టూ డేస్ బ్రేక్ ఇచ్చి మళ్ళా సెవెంత్ సిక్స్త్ సెవెంత్ మానకొండ నియోజకవర్గం, మళ్ళీ ఎయిత్ నాడు శివరాత్రి సందర్భంగా ప్రజలకు ఇబ్బంది కావద్దు ఉద్దేశంతో మళ్ళీ నైన్త్ టెన్త్ కూడా చొప్పదండి నియోజకవర్గం కూడా పూర్తి స్థాయి పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాహిత యాత్ర ద్వారా ప్రజలు కలుసుకునే అవకాశం, ప్రజలకు మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు, గ్రామాలకు ఇచ్చిన నిధులు, నేను పార్లమెంట్ సభ్యునిగా ఈ కరీంనగర్ పార్లమెంట్ చేసిన అభివృద్ధి ఈ విషయంలో స్పష్టం చేసేటువంటి అవకాశం దొరికింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మేము ఆరు గ్యారెంటీలను చూసి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని చూసి మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. వంద రోజుల పాట ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది బీఆర్ఎస్ పాలనలో. ఈ అప్పులు అప్పులతో సంబంధం లేకుండా వంద రోజుల పాటు ఆరు గ్యారెంటీ అమలు చేస్తామన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, పదిహేను వేల రూపాయలు రైతు బంధు పేరు మీద ఇస్తానని చెప్పన్నారు. దాంతోపాటు ఇల్లు జాగా లేనటువంటి పేదలందరికీ ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తున్నారు. ఇట్లా ఈ ఆరు గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి వాటిని వంద రోజుల లోపల అమలు చేసిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది.